కడియం మండలం కడియపులంక మురమండ గ్రామాలలో గల శ్రీ సాయినాథ హేమశ్రీ నర్సరీ యజమాని పాలూరి నాని ఆధ్వర్యంలో తెలంగాణ హరిత సాధకులు మాజీ ఎమ్మెల్సీ జోగినపల్లి సంతోష్ కుమార్ వెయ్యి మొక్కలు నాటే కార్యక్రమాన్ని మొక్కలు నాటి శ్రీకారం చుట్టారు. కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కడియం ప్రాంత నర్సరీలలో మొక్కలను కొనుగోలు చేసి ఈ యొక్క ప్రాంత రైతులకు ఆర్థికంగా తోడ్పాటు అందించారని, అందుకు కృతజ్ఞతగా నర్సరీ రైతులు కేసీఆర్ ముందస్తు జన్మదిన వేడుకలను మొక్కలను నాటి ప్రారంభించడం చాలా అభినందనీయమని జోగినపల్లి అన్నారు. ముందుగా విదేశాల నుండి దిగుమతి చేసుకున్న వివిధ రకాల ఖరీదైన మొక్కలను నర్సరీలో పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో జోగినపల్లి మాట్లాడుతూ ఏడాది వెయ్యి మొక్కలు నాటి నిర్వహించిన కార్యక్రమం వచ్చే ఏడాది లక్ష మొక్కలతో నిర్వహిస్తామని ప్రకటించడం చాలా అభినందనీయమని అన్నారు. ఈ ప్రాంత నర్సరీ రైతులకు కేసీఆర్ పై ఉన్న అభిమానానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
సన్నీ ఎలా మట్టి సన్నీ సార్గా ఉంటాడు.
అది
ఇంకొంచెం ఇంకొంచెం
నాని ఇట్లా పట్టుకోండి అమ్మా.
నాన్ననే ఎలా ఎలా విన్నా.
రైతు బంధు హరిత ప్రేమికుడు శ్రీ కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు కడియం నర్సరీకి సంబంధించిన కడియం గ్రామ గ్రామ రైతులతో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నిన్న మేము ఇచ్చిన పిలుపును అనుసరించి పాలూరి నాని గారు ఇక్కడి లోకల్ రైతులందరూ కలిసి మేము ఇక్కడ మొట్టమొదటగా కేసీఆర్ గారికి వృక్షార్చన చేస్తాం, మీరు ఇక్కడ రండి అని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. హరిత ప్రేమికుడైన కేసీఆర్ గారికి ఇక్కడి లోకల్ రైతులు ఇస్తున్న ఈ అద్భుతమైన కానుకకు నేను వారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సాయినాథ హేమశ్రీ నర్సరీ ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. పాలూరి నాని గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. Wish you all the best అండి. ఖచ్చితంగా ఇక్కడ రైతులు, నేను ఇక్కడికి వచ్చి రైతులతో సంభాషించినప్పుడు తెలిసింది, గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారు తలపెట్టిన హరితహారం కార్యక్రమం వల్ల ఇక్కడ రైతులు ఎంత ఎంత మంచిగా వాళ్ళు బిజినెస్ చేసుకోవడం జరిగింది. కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారండి, ప్రాంతాలుగా విడిపోదాం, మనుషులుగా కలిసి ఉందాము. అదే జరిగింది. గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారు ఏ రోజు కూడా ఆ, ఆంధ్ర అని తెలంగాణ అని ఆ భేదం ఎప్పుడు చూపెట్టలేదండి. రైతుల్ని రైతులుగా చూసిండ్రు. ఇక్కడికి మేము మేము గవర్నమెంట్ తరఫున చాలా బిజినెస్ ఇచ్చినామని ఇక్కడ రైతులు చెప్తే చాలా ఆనందం అనిపించింది. ఒక ఆరేడు సంవత్సరాలు హరితహారం ద్వారా లబ్ధి పొంది పొందాం మేము అని చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉందండి. ఈ ఈ కార్యక్రమాన్ని ఇట్లే ముందుకు తీసుకుపోవాలని, భేదాలు లేకుండా రాష్ట్రాలుగా విడిపోయినా కూడా మనుషులుగా అందరూ కలిసి ఉందాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులందరికీ మా తరఫున, కేసీఆర్ గారి తరఫున ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వెయ్యి మొక్కల కార్యక్రమం చేసిండ్రు. దీన్ని ఇట్లనే కంటిన్యూ చేసి నెక్స్ట్ బర్త్డేకి లక్ష మొక్కల కార్యక్రమం తీసుకుందామని అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much.